ఒక్క మక్కిత్తుకు ఎన్ని ఒక్క మక్కి అనక ఎన్ని గింజలు తయారైతాయి? అవునా? మరి దాన్ని ఎప్పుడన్నా ఆలోచించినామా? మనం తింటున్నాము, చూస్తున్నాము, ప్రత్యక్షంగా చూస్తున్నాము అది మన జీవితంలో. కానీ దాన్ని అంతా శోధిస్తలేము. మన కోసమే, మనం తినడానికే ఉన్నాయి, మనం పనిచేయడానికే, వ్యవసాయం ఉండడానికి ఉంటున్నాం. కానీ ఆ బీజం ఎలా ఉందో విత్తనాల్లో, మన లోపల కూడా ఆత్మ కంటికి కనిపించకుండా ఉన్నది, మన శరీరాన్ని తయారు చేస్తున్నది. ఎలా ఎలా మనము జన్మించినాక ఎలా ఆ శరీరం ఎలా పెరుగుతుంది? మరి మళ్ళీ అన్నము నీళ్ళతోటి, మళ్ళీ పంచతత్వాలతోటి మళ్ళీ పెరిగి ఇంత పెద్దగా తయారవుతున్నాం మనం. తయారై ఆ మొక్కలేమో పంటలు ఇస్తే, గింజలు ఇస్తే మనం ఏమి ఇస్తున్నాం మరి? అవి మనుషులకు ఉపయోగపడుతుంది, వృక్షాలు ఉపయోగపడుతున్నాయి, ధాన్యాలు ఉపయోగపడుతున్నాయి. మానవులము, మనుషులము మన ఇతరుల కోసం ఉపయోగపడాలి కదా మనం. మానవత్వము, మానవ ధర్మం ఏంది? పరోపకారమే ఇదం శరీరం. మన ధర్మం ఏంది? పరోపకారమే ఇదం శరీరం. ఇతరుల కోసం నువ్వు అవేలా ఇతరులకు సహాయపడుతున్నాయో, మనం కూడా మన జన్మ ఇతరుల కోసం ఉపకారం చెయ్యాలి. పరోపకారం మనకు తగినంత మటుకు చేయాలి. అప్పుడే నీ జన్మకు సార్థకత ఏర్పడుతుంది. లేకపోతే సార్థకత, ముక్తి అనేది ఉండదు జీవన్ముక్తి. నువ్వు ఉపకారం, పరోపకారం చెయ్యి, ఏ విధంగా చెయ్యి, నీకు తోచినంత చెయ్యి, నీకు ఏది చేయాలనిపిస్తే అది చేయగానే చెయ్యి. అందుకే బాబా గారు అంటున్నారు, శ్వాస లేకపోతే ఏ నామం జపిస్తారు? శ్వాస ఆత్మ యొక్క బీజ మంత్రం ఉంది, అదే స్వయం జీవాత్మ. ధ్యానం చేయండి. అందుకని బాబా గారు ఏమంటున్నారు, మీరు ధ్యానం చేయండి. సోహం సృష్టి నియమానుసారంగా ప్రతి ఒక్క జీవ ప్రాణులు లేదా మనుషులు దానిని అనుసరించి తప్పక నడుచుకోవాలి. ఏమంటారు? సృష్టి అనుసారంగా పంచమహాభూతాల ప్రకృతి నియమానుసారంగా ప్రతి ఒక్కరు మనిషి దాని ప్రకారంగానే నడుచుకోవాలి. ప్రకృతి నియమానికి విరుద్ధ దిశలో నడిచినట్లయితే శిక్ష అనుభవించక తప్పదు. ఏమైతుంది? దానికి వ్యతిరేకంగా నడిస్తే ఏమైతుంది? కర్మలు అనుభవిస్తాం, అవునా లేదా? ఇప్పుడు చెట్లను పెంచకుంటే ఏమైతుంది? గాలి రాదు మనకు, వస్తుందా? వర్షాలు పడాయి. ఎక్కడైతే మొక్కలు పచ్చదనం ఉంటుందో అక్కడ వర్షాలు పడతాయి, పంటలు పండుతాయి, మనకు శ్వాస అనేది ఆక్సిజన్ అందుతుంది. ఒకవేళ మొక్కలు పెంచకుంటే, చెట్లను పెంచకుంటే మనకు కార్బన్ డైఆక్సైడ్ ఎక్కువై ఆక్సిజన్ అందదండి, పొల్యూషన్, వాతావరణంలో కాలుష్యం ఏర్పడుతుంది. పెట్టుంది, అడ్డంగా లేకపోతే ఈ నామాలు పెట్టుంది. శివ మతము, వైష్ణవ మతము, శివ మతము, ఈ నామాలు బొట్టు దిద్దింది. నామస్మరణ ఏ నామస్మరణ చేయాలి, ఏ భగవంతుని నామస్మరణ చేయాలి అంటే శ్వాసోచ్ఛ్వాసయే నామం ఉందని ఎవరు ఇంత వివరంగా చెప్పలేదు. ధ్యానం చేయాలని కూడా చెప్పలేదు. శ్వాసనే మంత్రం. బాబాగారు ఏమంటున్నారు? శ్వాసనే మంత్రం, శ్వాసనే ఆత్మ. శ్వాసను మించిన మంత్రం లేదు, ఆత్మ మించిన దేవుడు లేడని బాబా గారు చెప్తున్నారు ఇక్కడ. మరి వాళ్ళు ఏం చెప్పిందంటే ధ్యానం చేయమని కూడా చెప్పలే. మన వాళ్ళు పురాణాలు ఏం చెప్పి ధ్యానం కూడా చేయమని చెప్పలే, వాళ్ళు ఏది చెప్పలే. కానీ రామకృష్ణారండి లేదా జపించండి అని చెప్పింది. ఏం చెప్పింది మనకి ఇంకా? హరే కృష్ణ హరే రామ దాన్ని జపించండి, దాన్ని జపము చేయండి. ఇట్లా పూసలు ఉంటాయి చూడండి, హరే రామ హరే కృష్ణ హరే రామ ఇట్లా వాళ్ళు నోట్లు అంటారు, పైకి అన్నవాళ్ళు. కొందరు పైకి అంటారు, కొందరు నోట్లే జపమాల ఉంటుంది చూడండి, హరే రామ హరే కృష్ణ అని ఇట్లా జపమాల చేస్తూ ఉంటారు. ఆ జపం దాన్ని జపించండి అని చెప్పింది. కానీ ధ్యానం చేయమని చెప్పాలి. ఇంత వివరంగా ఎవరు కూడా కుల్లా చెయ్యలేదు దేవుడి గురించి. అందుకే బాబా గారు అంటున్నారు ఏమంటే, శ్వాస లేకపోతే మీరు పలుకుతున్నామంటే శ్వాస ఉంటేనే పలుకుతున్నాం, శ్వాస ఉంటేనే చూస్తున్నాం, కళ్ళకు చూపు ఉంది, శ్వాస ఉంటేనే అన్నం తింటున్నాము, మన చేతులు కాళ్ళు పనిచేసి అంతా మనం పని చేస్తున్నాం. కానీ శ్వాస లేకపోతే ఏం చేస్తుంది ఈ శరీరం? ఈ రథం, ఈ బండి ఏం చేస్తుంది? ఇప్పుడు గిన్నె విత్తనాలలో మనం భూమి వేస్తే నీళ్లు పోస్తే అది ఆ విత్తనం బీజం మొలకెత్తుతుంది. దాంట్లో ఏముంది మరి? ఆ విత్తనంలో ఏముంది? పైకి కనిపిస్తుందా? ఎండిపోతుంది. పచ్చి విత్తనంలో మొలక రాదు. ఎండిపోయిన విత్తనాలు మనం దాచిపెట్టి ఎండాకాలం మళ్ళీ దాన్ని భూమిలో వేస్తే మళ్ళీ అది మొక్కలాగా ఉద్భవిస్తుంది. మరి అందులో ఏమున్నది? బీజం ఉంది, దానికి ప్రాణం ఉన్నదని మనకు తెలుస్తుందా? తెలియదు. ఓన్లీ విత్తనాలు కదా అని చూస్తాం. ప్రతి విత్తనంలో కూడా ఏముంటుంది? దాంట్లో బీజం ఉంటుంది. కానీ అది మనకి ఈ శరీరం ఒక దేవాలయం, ఒక మట్టి మనది, మట్టితో తయారంటే మట్టిలో తయారవుతుంది, మట్టిలోనే మళ్ళీ కలిసిపోతుంది. మట్టిలో పంచతత్వాల ఆత్మ తయారు చేసుకున్నది, మళ్ళీ పంచతత్వాలలోనే ఆత్మ కలిసిపోతుంది, దేంట్లో ఎటుపోదు. మళ్ళీ పంచమహాభూతాలకే మళ్ళీ మనం వెళ్ళిపోతుందని బాబా గారు చెప్పింది. అందుకనే మన శ్వాసనే మంత్రము, శ్వాసనే ఆత్మ, శ్వాసనే విఠలుడు.
पहले श्रवण भक्ति श्रेष्ठ है। श्रवण भक्ति, श्रवण करने से क्या होता? मनन होता, मनन से चिंतन होता, चिंतन से निध्यास होता। तो आप ये प्रवचन है तो कौन से पारायण करते हैं अपन, तो इसकी जरूरी है। श्रवण होता, श्रवण भक्ति श्रेष्ठ है। दान, भूदान, गोदान, वस्त्रदान, ऐसे कुछ दान है, ये क्षणिक है। अखंड बोले तो क्या है? ज्ञान दान श्रेष्ठ है। ये ज्ञान देना ये जरूरी है, इंसान का कर्तव्य है। ये दान है, खंड है, खंड होता। मैं खाना खाए, अपन खाना खिलाए, शाम को भूख लगती, वस्त्र दिए, दान करे अपन, वो भी 6 महीने की बात है। लेकिन ये ज्ञान दान जो है, गीता का हो, कौन सा भी हो, प्रवचन है, ये दान करना ये श्रेष्ठ है। इसके पहले दूसरा दान ही नहीं है। वो क्षणिक है, ये अमर है, अखंड है। नहीं क्या? क्या है उसको कुछ भी मालूम नहीं मेरे को, हाँ, कराए नहीं मैं, वो बहुत अलग की बात है। बोलना समझना, समझने वाले समझते हैं, लेकिन मंत्र क्या है वो जपने का विधि क्या है, कोई बोटू लगाने के भी मंत्र रहते, कोई खाना खाने को श्लोक बोलते, कोई, वो मुझे कुछ भी मालूम नहीं। लेकिन आत्मा क्या है, परात्मा क्या है, इसके बारे में थोड़ा अनुभव मिला थोड़ा।